లక్ష ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశాలంట వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేస్తాం. జూన్ వరకు మరో రెండు లక్షలంట. ఏప్రిల్ నుంచి రెండో విడత ఇండ్ల మంజూరు. నగరాలు పట్టణాల్లో జీవో జీ ప్లస్ త్రీ పద్ధతిలో గృహాలు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. కనీసం ఇప్పటికైనా నిజంగా చెప్తాను, కనీసం ఇప్పటికైనా మీ శాఖకు సంబంధించిన అంశం మాట్లాడారు. ఏ రోజు మీ శాఖకు సంబంధించిన అంశాలు తప్పితే మిగతా అన్నిటికీ మాట్లాడతారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇప్పటి వరకు దాదాపు నాలుగు లక్షల ఇండ్లను మంజూరు చేశామని, మూడు లక్షల ఇండ్లు వివిధ నిర్మాణ దశలో ఉన్నాయని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. వచ్చే ఏడాది మార్చి నాటికి లక్ష ఇందిరమ్మ ఇండ్లకు గృహప్రవేశం చేస్తామని, ఆ తర్వాత జూన్ నాటికి మరో రెండు లక్షల గృహప్రవేశాలు జరుగుతాయని మంత్రి ప్రకటించారు. సచివాలయంలో శుక్రవారం తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో హౌసింగ్ శాఖలో రెండు రెండేళ్ల ప్రగతిని వివరించారు. రాష్ట్రంలో జిహెచ్ఎంసీలతో సహా అన్ని పట్టణాలు, నగరాలు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు పథకాల మంజూరు మంజూరు ప్రణాళిక సిద్ధమైందని, జీ ప్లస్ త్రీ పద్ధతిలో నిర్మించే గృహాల కోసం అతి కొద్ది రోజుల్లో పాలసీని ప్రకటించబోతున్నామని, రాష్ట్రంలో మధ్యతరగతి ప్రజల కోసం ప్రభుత్వానికి లాభ నష్టాలు లేకుండా సరసమైన ధరకు ఇండ్లను నిర్మించి అఫోర్డబుల్ హౌసింగ్ పాలసీకి త్వరలో రూపకల్పన చేయబోతున్నామని, అలాగే దీనికోసం ఓఆర్ఆర్ చుట్టూ నాలుగు స్థలాలను కేటాయించాం. ఒక్కో చోట ఎనిమిది నుంచి పదివేల పదివేల ఇండ్లు నిర్మించే ప్రతిపాదన ఉందని ఇందిరమ్మ ఇండ్లు పథకంపై గ్లోబల్ సమిట్లో కూడా చర్చిస్తామని తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూకట్పల్లి హౌసింగ్ బోర్డు పరిధిలో గతంలో నిర్మించిన ఇండ్లు శిథిలమవుతున్నాయని, వాటిని తొలగించి హైరైజ్ అపార్ట్మెంట్ల నిర్మి నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం అసంతృప్తిగా వదిలేసిన రెండు టూ బిహెచ్కే ఇండ్ల నిర్మాణాన్ని ఏడు వందల కోట్లతో పూర్తి చేశామని మంత్రి తెలిపారు. రెండు వందల కోట్లతో ఆయా కాలనీలకు మౌలిక వసతులు కల్పించి కలిపి బోర్డు పరిధిలో కబ్జా అయిన స్వాధీనం కబ్జా అయిన వాటిని స్వాధీనం చేసుకున్నామన్నారు. గత ప్రభుత్వం గృహ నిర్మాణం చేసిందని, పేదలకు పక్కా ఇండ్లని తిరిగి గృహానికి గృహ నిర్మాణ శాఖ గృహ నిర్మాణ శాఖను పునరుద్ధరించాలని పొంగులేటి శ్రీనివాస్ తెలిపారు. దీనికోసం మూడు వందల తొంభై నాలుగు మంది డిఈలకు వెనక్కి రప్పించామని, ఎనిమిది వందల మంది ఏఈలను కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకున్నామని, వివిధ శాఖల నుంచి నూట యాభై రెండు మందిని రెవెన్యూ శాఖ నుంచి ముప్పై రెండు మందిని డిప్యూటేషన్ పై తీసుకొచ్చామని పొంగులేటి పేర్కొన్నారు.
కేటీఆర్ది విషపూరితమైన ఆలోచన అంట. హిల్ట్ పాలసీపై బీఆర్ఎస్ విమర్శలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తిప్పికొట్టారు. శుక్రవారం సచివాలయంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో హిల్ట్ పాలసీపై బీఆర్ఎస్ ఆరోపణలపై మంత్రి సమాధానం ఇచ్చారు. హిల్ట్ పాలసీలో రెండు అంశాలు బీఆర్ఎస్ పాలనలో వచ్చినవే అని, ఆ ఫైల్పై మంత్రిగా కేటీఆర్ సంతకం చేసింది ఆయనేనని అన్నారు. గత ప్రభుత్వంలో కోకాపేట్ అలాగే నియాపాలిస్ ఫ్లాట్ల వేలం వేశారు. హిల్ట్ను దోపిడీ పాలసీ అంటూ కేటీఆర్కు గుర్తులేవా అన్నది ప్రశ్నించారు. ఓఆర్ఆర్ నిర్వహణకు కూడా వేలం వేశారని మంత్రి కూడా గుర్తు చేశారు. ఆయా సీఎంగా అయ్య సీఎంగా కొడుకు మంత్రిగా కావాల్సిన వారి దగ్గర ముడుపులు తీసుకొని భూములను కాన్ఫరెన్స్ కన్ఫర్మేషన్ చేశారన్నారు. ప్రభుత్వ భూములు వేలం వేశారు. పరోక్షంగా ప్రత్యక్షంగా వేలాది ఎకరాల వేలం వేశారని, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్బీ నగర్లో దాదాపు నలభై ఎకరాల స్థలాన్ని పివి రాజు ఫార్మా కంపెనీకి లీజుకు ఇచ్చారని మంత్రి పొంగులేటి అన్నారు. ఇక మీ మీ తనయుడి మీద కూడా వస్తున్నాయి కదా వార్తలు, అవి కూడా మీరు.